ఇప్పటికే ఆంధ్రోళ్ళు మళ్ళీ కన్నేసుకుస్తున్నారు. చంద్రబాబు నాయుడు కావచ్చు, ఆ జనసేనకు సంబంధించిన పవన్ కళ్యాణ్ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ అనిశ్చితి చూసుకొని ఇక్కడ ఎంటర్ కావాలని చూస్తున్నారు. తస్మాత్ జాగ్రత్త. మీకు కూడా చెప్తాను, ఆంధ్ర పాలకులకు చెప్తున్నాం, వచ్చి ఇక్కడ ఇక్కడికి వచ్చి మీరు హుషారు చేసి మీ జెండాలు ఇక్కడ పెట్టాలని ప్రయత్నం చేస్తే మాత్రం తెలంగాణలో మాలాంటి వాళ్ళు బతుకున్నారు, ఊకునే సమస్య లేదు, ఉపేక్షించే సవ్వాలే లేదు. ఇక్కడ కొంతమంది రాజకీయ శక్తులు ఫెయిల్ అయితే ఫెయిల్ అయిన కావచ్చు, మా గడ్డను మేము కాపాడుకున్నటువంటి దమ్ములు, సాహసాలు, చైతన్యము, ఆలోచనలు, ఆ నేర్పరితనం మా లోపల ఉన్నాయి, చూపిస్తాం, బరాబర్ చూపిస్తాం. కానీ మీరు ఏదైనా అక్కడ ఆంధ్రాలో వచ్చారని చెప్పి ఇక్కడ మీ వాళ్ళు ఇక్కడనే ఉన్నారని చెప్పని మీరు హుషారు చేస్తే మాత్రం ఊకునే సవాలే లేదు. ఇక్కడ ప్రత్యామ్నాయ రాజకీయ శక్తులు కూడా రావాల్సిన అవసరం రావాలి. ఇటువంటి చూస్తుంటే కడుపు మసిలి మాట్లాడుతున్నాయి ఇవన్నీ ఉట్టి కడుపులు కాదు, ఆలోచన కూడా తెలంగాణ సమాజం మొత్తం చేయాల్సిన అవసరం ఉంది. ఈ దుర్మార్గమైన రాజకీయ వ్యవస్థను తెలంగాణలో బొందబెట్టాల్సిన అవసరం ఉన్నది కనుక తెలంగాణ యువతరం మేల్కొండ్రి, మీరు జాగృతం కాన్రి. ఇప్పటికే చాలా నష్టపోయినాం, చాలా మోసాలైనాయి, చాలా త్యాగాలు జరిగినాయి. చచ్చిపోయిన కుటుంబాలే కూడా దొంగ లిస్టులు పెట్టేటువంటి స్థితిలో ఈ తెలంగాణ ప్రభుత్వం, ఇప్పుడున్న తెలంగాణ ప్రభుత్వం ఉన్నది. ఇంకా దొంగ లిస్టులు ఇవన్నీ బంద్ చేసేయండి. మొత్తం నిజాయితీగా నీతివంతులను చుట్టుపక్కల పెట్టుకొని మంచి రాజ్యం పాలించాలి. లేకపోతే మీరు మాత్రం గంగన కలిసిపోతే ఈ రాజకీయం మాత్రం ఈ రాజకీయ వ్యవస్థతో ఏం ఒరుగుతుందని అయితే నాకైతే నమ్మకం లేదు. ప్రత్యామ్నాయ రాజకీయ వ్యవస్థ తప్ప తెలంగాణకు పరిష్కారం లేదని యావన్ మంది తెలంగాణ ప్రజలకు చెప్తున్నా. అమరుల ఆత్మలు కూడా అమరుల ఆత్మలు కూడా ఇటువంటి చూస్తే క్షోభ పడతాయి, బాధపడతాయి, ఇబ్బంది.